పైరింజిన్ తుఫాన్ నేపథ్యంలో సీతారాంపురం మండలంలో పలు గ్రామాల్లో రాకపోకలు స్తంభించిపోయినాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ రాకపోకలు చేయడం నిలిపివేశారు. పోలీసులు రక్షణ ఏర్పాట్లు చేస్తున్నారు. రంగనాయుడుపల్లి వాగు వల్ల ఉధృతంగా వాగు ప్రవహించడం వల్ల సీతారాంపురం, రంగనాయుడుపల్లి రాకపోకలు స్తంభించిపోయాయి. స్థానికులు అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. పైన ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురవడం వల్ల ఈ వాగు పొంగి ప్రవహిస్తుంది. పైరింజిన్ తుఫాన్ నేపథ్యంలో సీతారాంపురం మండలంలో పలు గ్రామాల్లో రాకపోకలు స్తంభించిపోయినాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఇక్కడ రాకపోకలు చేయడం నిలిపివేశారు. పోలీసులు రక్షణ ఏర్పాట్లు చేస్తున్నారు. రంగనాయుడుపల్లి వాగు వల్ల ఉధృతంగా వాగు ప్రవహించడం వల్ల సీతారాంపురం, రంగనాయుడుపల్లి రాకపోకలు స్తంభించిపోయాయి. స్థానికులు అక్కడే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. పైన ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురవడం వల్ల ఈ వాగు పొంగి ప్రవహిస్తుంది.
పొద్దున్నే పోలేదు, నేను పో పోలే, నేను మనిషిని పంపిస్తాను, నేను ఉదయగిరి వచ్చినాను.